Welcome back. తిరుమలలో శ్రీవారి లడ్డూ ప్రసాదాల అమ్మకాలు పెరిగాయి. గత కొన్ని రోజులుగా కల్తీ నెయ్యి వ్యవహారంతో లడ్డూల అమ్మకం తగ్గిపోయాయంటూ కొందరు దుష్ప్రచారం చేశారు. అయితే వాటిని ఖండించిన టీటీడీ గత 3 రోజుల్లోనే 10,45,221 లడ్డూలను భక్తులు విక్రయించినట్లు టీటీడీ తెలిపింది. మరోవైపు కూటమి ప్రభుత్వం వచ్చాక నాణ్యమైన నెయ్యి పదార్థాలతో లడ్డూలు తయారు అవుతుండటంతో భక్తులు గతంలో కంటే అధికంగా కొనుగోలు చేస్తున్నారని తెలిపింది. తిరుమల లడ్డూల అమ్మకాలపై తాజా పరిస్థితిని తిరుమల నుంచి మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
మనం తిరుమలలోని శ్రీవారి లడ్డు విక్రయ కేంద్రం వద్ద ఉన్నాం. కల్తీ నెయ్యి వ్యవహారం తీవ్ర దుమారం రేపిన తర్వాత లడ్డు విక్రయాలు పూర్తిగా తగ్గిపోయాయని కొంతమంది పని కట్టుకొని చేస్తున్న దుష్ప్రచారాలు పూర్తి అవాస్తవంగా తెలుస్తుంది. ప్రస్తుతం లడ్డు కౌంటర్లో ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే గడిచిన 3 రోజుల్లో కూడా గతం కంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు లడ్డూలు కొనుగోలు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. 18వ తేదీ రాత్రి రాష్ట్ర లడ్డూ ప్రసాదాల్లో వాడే నెయ్యిలో గత ప్రభుత్వంలో తీసుకున్న కాంట్రాక్టులు కొంతమంది నెయ్యిలో ఎనిమల్ ఫ్యాట్ ఉందంటూ కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఆధారాలతో సహా ఆరోపణలు కూడా రుజువైన క్రమంలో దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఎవరైతే ఆ నెయ్యి సరఫరా చేశారో సదరు కాంట్రాక్టర్తో పాటు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ కాంట్రాక్ట్ను ఓకే చేసిన ఆ అధికారులను కావచ్చు, పాలక మండలి చైర్మన్ కావచ్చు, వెంటనే కఠినంగా శిక్షించాలంటూ కూడా యావత్ భక్తులోకం డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద 18వ తేదీ తర్వాత ఆ లడ్డూ సేల్ ఒక గణాంకాలను పరిశీలిస్తే 19వ తేదీ 3,59,000 లడ్డూలు భక్తులు కొనుగోలు చేశారు. ఆ తర్వాత 20వ తేదీ 3,16,000 లడ్డూలు కొనుగోలు చేశారు. 21వ తేదీ అంటే నిన్నటి రోజు 3,66,000 లడ్డూలు భక్తులు కొనుగోలు చేయడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూస్తే లడ్డూలకున్న డిమాండ్ ఏ మాత్రం తగ్గలేదనేది ఈ గణాంకాలు బట్టి స్పష్టంగా తెలుస్తుంది. లడ్డూ ఒక నాణ్యత కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లడ్డూల నాణ్యత కూడా గణనీయంగా పెరిగింది. గతంలో క్వాలిటీ లేని ముడి సరుకులు కావచ్చు, నాసిరకమైన నెయ్యి, కల్తీ నెయ్యి వాడడం వల్ల లడ్డూల్లో నాణ్యత తగ్గి భక్తులు కూడా చాలా వరకు ఫిర్యాదులు చేసిన నేపథ్యం గడిచిన 5 ఏళ్లలో మనం చూడడం జరిగింది. ఇప్పుడు క్వాలిటీ అయిన నందిని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి సంబంధించి నందిని నెయ్యి వినియోగిస్తూ లడ్డూలు తయారు చేస్తున్న క్రమంలో లడ్డూలు కూడా చాలా నాణ్యంగా, రుచికరంగా, మన్నికగా ఉన్నాయంటూ కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి. ఇక్కడ మనతో పాటు చాలా మంది భక్తులు ఉన్నారు. గతంలో కంటే ఇప్పుడు ఎలా ఉంది లడ్డు? ఇప్పుడు లడ్డూకు సంబంధించి కొన్ని ఇష్యూస్ వచ్చాయి కదా, అవన్నీ తెలుసా? ఇప్పుడు లడ్డు ఎలా ఉంది?
గట్టిగా ఉన్నాయి, ఇప్పుడు మెత్తగా వస్తున్నాయి అట్లా అనేసి.
మీకు ఎలా ఉంది మా లడ్డు తింటుంటే?
బాగానే ఉంది,
తగులుతుందా చేతికి బాగా?
తగులుతుంది, బాగానే తగులుతుంది.
అంటే గతంలో కంటే లడ్డు నాణ్యత పెరిగిందని, లడ్డు చేతిలో పట్టుకుంటేనే నెయ్యి తగులుతుందంటూ కూడా భక్తులు చెప్తున్నారు. గతంలో లడ్డు చాలా గట్టిగా ఉండేదని, తీసుకున్న 1-2 రోజులకే లడ్డు గట్టిపడిపోవడంతో చాలా మన్నిక కూడా తగ్గిపోయింది. ఇక్కడ నుంచి తిరుపతి నుంచి వారు తిరుగు ప్రయాణంలో లడ్డూని తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంట్లో పూజా మందిరంలో పెట్టి ఆ లడ్డూల్ని తోటి వారికి, భక్తులకి, బంధువులకి అందరికీ పంచి చాలా ఆనందంగా స్వామివారి తమ వెంట వచ్చినట్టు భావించే పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా లడ్డూల సంఖ్య కూడా, విక్రయం కూడా బాగా పెరిగిందని ఇక్కడ మరో భక్తుడు కూడా ఉన్నారు. ఎలా ఉంది బాబు లడ్డు?
బాగుందండి. ముందు మీద ఫ్రెష్గా అనిపిస్తుంది. గీ టేస్ట్ అది కూడా బాగుంది, అంటే తెలుస్తుంది గీ టేస్ట్ బాగా.
స్మెల్ ఇలాంటివన్నీ ఎలా?
చాలా ఫ్రెష్గా ఉంది, బాగున్నాయి ఇప్పుడు.
భక్తుడిగా మీరు ఈ లడ్డు మీద కొంచెం ఇష్యూస్ నడిచాయి కదా, ఇప్పుడు దాని మీద మీ భక్తుడిగా మీ అభిప్రాయం ఏంటి?
అంటే అలాంటిది ఎక్స్పెక్ట్ చేయం కదండి తిరుపతి లడ్డు నుంచి, కానీ ఇప్పుడు బెటర్ అయింది అనుకుంటున్నాం. టేస్ట్ ఇప్పుడు నేను టేస్ట్ చేశాక చాలా బాగుంది.
కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతామని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన నేపథ్యంలో ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలరావు తిరుమలలో ముఖ్యంగా భక్తులు మహాప్రసాదంగా స్వీకరించే శ్రీవారి లడ్డూలు నాణ్యంగా భక్తులకు అందించాలన్న ఉద్దేశంతో దాని మీద పూర్తి స్థాయి అధ్యయనం చేశారు. గుజరాత్కి సంబంధించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన నివేదికల ఆధారంగా ఆ నెయ్యిలో ఎనిమల్ ఫ్యాట్ కలిసి ఉందని కూడా ఆధారాలు వచ్చిన నేపథ్యంలో తీవ్ర స్థాయిలో దుమారం కొనసాగుతున్న నేపథ్యంలో లడ్డూల సంఖ్య, లడ్డూల విక్రయ సంఖ్య తగ్గిపోయిందంటూ కొందరు పని కట్టుకొని సోషల్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారాలు అయితే పూర్తిగా అవాస్తవం అనేది మనకు తేటతెల్లమవుతుంది. ఎందుకంటే లడ్డూ కౌంటర్లోనే మనం ఉన్నాం. ఇక్కడ భక్తులతో కూడా మాట్లాడడం జరిగింది. గతంలో కంటే మెరుగైందంటూ కూడా భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద లడ్డూ విషయంలో టీటీడీ కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తిరుమల పవిత్రతను ఇనుమడింపజేసి పునరుద్ధరించాలని సంకల్పంతో ముందుకు పోతున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ శేఖర్తో శ్యామ్, TV5 news, Tirumala నుంచి.